చేస్తారు కానీ
వీడియో వస్తుంది.
వాళ్ళు రెండు వీళ్ళు రెండు గెలిస్తే
వేరే పైన అక్కడి ఉందా? శవాయుభ్యంతరస్య ధ్యాజన్య నేత్రావృక్షాయ విశ్వకర్మణే స్వాహ. వందే సూర్యశశాంకిపత్నయనం వందే ముకుందమే ధూపాదీపదురుచ్యుధాయ వనస్పత్యుద్భవైర్విద్యనారాయణ ఆగ్రేయపరమదేవాయ. అస్మిన్ ఆసియాఖండేన భారతీయ దేశేన యజమానస్య యజమాన్యోః ఐసీసీ ఛాంపియన్షిప్ ట్రోఫీ యోగ్యతాఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యాధ్యాఫలసిద్ధ్యర్థం రామలింగేశ్వర నందీశ్వర అభయాంజనేయ స్వామినే నమో నమః. ప్రాతఃకాల పంచామృతేన అభిషేక.
ఇండియా గెలవాలి,
ఇండియా గెలవాలి,
ఇండియా గెలవాలి, ఇండియా గెలవాలి,
ఇండియా.
శివాయ, ఇండియా గెలవాలి. ఓం నమః శివాయ, ఇండియా గెలవాలి. నమః శివాయ, ఇండియా గెలవాలి.
పాదారవిందజో వేదాక్తలకమామి శతమానం భవతి శతాయు పురుషితేంద్రియాః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మరుతజేన వర్ధయంతే శతమేనమేవ శతాత్మానం భవతి శత అగ్నేశస్విన్యశేమమరపచంద్రావతి మపచితిమిహావహ అయం వార్ధ పరమేక్షు సవరచ సమానాన. యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మన జయశంకర్ జిల్లా గణపురం మండలం లక్ష్మారెడ్డిపల్లి గ్రామంలో గల శ్రీరామలింగేశ్వర అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు స్వామివారికి త్రివర్ణ పతాక అలంకరణలో స్వామివారిని అలంకరించి స్వామివారికి విశేష పూజలు జరిపించడానికి కారణం, ఈరోజు మన భారత జట్టు ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు న్యూజిలాండ్తో తలబడుతున్న సందర్భంగా ఈ రోజున మన యొక్క భారత జట్టు ఆ న్యూజిలాండ్తో తలపడి ఛాంపియన్షిప్ ట్రోఫీని గెలుపొందించి మన భారతదేశ ప్రజల కళ్ళల్లో ఆ సంతోషాన్ని చూడాలని స్వామివారిని ఆశిస్తూ ఎన్నో సాధించి మన భారతదేశానికి ముఖ్య పేరును తీసుకురావాలని ఆ యొక్క భారత జట్టును ఆశిస్తూ స్వామివారిని ఆశిస్తూ స్వామివారికి ఈరోజు విశేష పూజలు జరిపించడం జరిగింది. శ్రీమాత్రే నమః.